నమస్తే, welcome to fast news. నేను యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. క్యూ లైన్ లో అన్న ప్రసాదాలను పంపిణీ చేయాలన్న ఆలోచన నేను టీటీడీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ప్రారంభించినదే. నేను నాస్తికుడునని క్రైస్తవుడునని బిఆర్ నాయుడు అంటున్నారు. వెంకటేశ్వర భక్తి ఛానల్ను తీసుకొచ్చింది కూడా నేనే అన్న సంగతి ఆయన తెలుసుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా శ్రీవారి కళ్యాణాలను జరుపుతున్నారు. ఆ ఆలోచన కూడా నాదే. శ్రీవారి దళితులకు దూరం చేయకూడదు అని దళిత గోవిందం కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది కూడా నేనే. దీన్ని క్రైస్తవ ప్రచారం అంటారా? మీ హయాంలో విఐపి భక్తుల కోట 7500 దాటిపోయింది. Bhumana Karunakar Reddy గారు టీటీడీ మాజీ చైర్మన్ పేర్కొన్నారు. దీన్ని క్రైస్తవ ప్రచారం అంటారా? మీ హయాంలో విఐపి భక్తుల కోట 7500 దాటిపోయిందని Bhumana Karunakar Reddy గారు టీటీడీ మాజీ చైర్మన్ పేర్కొన్నారు.
నేనే అన్న ప్రసాదాలను క్యూ లైన్లలో ఉండేటువంటి భక్తులకందరికీ ఇవ్వాలా అన్నటువంటిది నిర్ణయం తీసుకున్నది నేను. నేను నాస్తికుడని క్రైస్తవుడని చెప్తున్నటువంటి నాయుడు గారు వెంకటేశ్వర స్వామి భక్తి ఛానల్ని తీసుకొని వచ్చింది నేను, నా ఆలోచన. శ్రీవారి కళ్యాణాలను ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా జరుపుతున్నారు అంటే ఆ శ్రీవారి కళ్యాణాల ఆలోచన నాది. స్వామివారు భగవంతుడు ధనికుడికి, పేదవాడికి, అగ్రవర్ణాల వాడికి, దళితుడికి అందరికీ కూడా సమానంగానే ఆయన భక్తి ఉంటుంది కనుక దళితులకు భగవంతుణ్ణి దూరం చెయ్యొద్దు, చెయ్యకూడదు అని దళిత గోవిందం అన్న కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది నేను. ఇది క్రైస్తవ ప్రచారమా నాయుడు గారు? ఇప్పుడు నేను చెప్పినటువన్నీ కూడా. అలాగే సాధారణమైనటువంటి కుటుంబీకులకందరికీ కూడా భగవంతుని పాదాల చెంత ఉంచి పూజలు చేయించినటువంటి మంగళసూత్రాలు అందించి 36,000 కళ్యాణాలు జరిపించింది నా హయాంలోనే, రాజశేఖర రెడ్డి గారి పుణ్యం వలన. ఇది కూడా అన్యమత ప్రచారమేనా నాయుడు గారు? ఇలా చెప్పుకుపోతే అన్నమయ్య 600 జయంతోత్సవాలు కానీ, అలాగే అన్నమయ్య 103 అడుగుల విగ్రహ ప్రతిష్టాపన కానీ, ఒకటి కాదు రెండు కాదు చతుర్యుగ బంధం అన్నటువంటి పేరుతో ఇరు రాష్ట్రాలలో ఆనాడున మార్మోగించినటువంటి ధర్మ ప్రచార కార్యక్రమం కానీ, హైందవ ధర్మ పరిరక్షణ కోసమని ధర్మ ప్రచార పరిషత్తుగా ఉన్నటువంటి దాన్ని హిందూ ధర్మ ప్రచార పరిషత్తుగా మార్చింది కూడా ఆనాడు నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడే అన్నటువంటి సంగతిని కూడా గుర్తు చేస్తూ, ఇది కూడా నాస్తికత్వమే అంటారా నాయుడు గారు? బహుశా ఈరోజు మీరు మాట్లాడినటువంటి పదప్రయోగం చూస్తే ఖచ్చితంగా మీరు నాస్తికులన్నా అయి ఉంటారు. భగవంతుడి మీద ఏమాత్రము కూడా విశ్వాసము లేని మీ మీద ఎవరైనా కూడా సద్విమర్శలు చేస్తే తట్టుకోలేనటువంటి ప్రతీఘాతక చర్యలకు సిద్ధపడేటువంటి వ్యక్తిగా, ఒక హింసాయుత ఆలోచనలు ఉన్నటువంటి మనిషిగా మిమ్మల్ని మీరు ఈ రోజున ప్రొజెక్ట్ చేసుకున్నారు అన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ నాయుడు గారు, మీ హయాంలో మీరు చేసినటువంటి మంచి ఏమీ లేకపోగా మీరు చెప్పుకుంటున్నారు, రోజు మా హయాంలో 50,000 వచ్చినారట, ఈయన హయాంలో 90,000 మంది వస్తున్నారట. నాయుడు గారు, మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ రోజున ఈ రోజున పెరిగినటువంటి భక్తుల సంఖ్య ఏమీ ఎక్కువ లేదు. మా హయాములో కూడా, అంతకు పూర్వం చంద్రబాబు నాయుడు గారి హయాములో కూడా రద్దీ సమయాలలో 80,000 1,00,000 మంది వచ్చేటువంటి సందర్భాలు మన తిరుమల దేవస్థానంలో దాదాపు సగం రోజులుంటాయి. ఆ తర్వాత మిగిలిన రోజులలో 50-60 వేలకు ఏ రోజు కూడా తగ్గదు. మీరు మిమ్మల్ని మీరే ఏదో దైవ ప్రతినిధిగా భావించుకొని, మొన్న అందుకే నేను కొత్త ప్రవక్త వచ్చినాడయా బిఆర్ నాయుడు అనేటువంటి టీటీడీకి ఒక కొత్త ప్రవక్త వచ్చినాడు అని కూడా చెప్పడం జరిగింది. ఆ పదాన్ని మళ్ళీ మీరే ఒప్పుకుంటున్నారు. మళ్ళీ మా హయాంలో ఏమి అలజడులు లేవు, ఆందోళనలు లేవు అంటూనే ఆ రద్దీ జరుగుతాయి, కొన్ని ఇలాంటి సంఘటనలన్నీ కూడా జరుగుతూ ఉంటాయని. మా హయాంలో ఒక్క ధర్నా లేదు, ఒక తోపుసులాట లేదు, ఒక ఒత్తిడి లేదు. రాసుకోండి మీరు కావాలంటే. అలాగే మీ హయాంలో విఐపి భక్తులకు పెద్దపీట వేయటం లేదంట. నాయుడు గారు, ఇప్పుడు మీరు ఇస్తున్నటువంటి విఐపి భక్తుల కోట మొత్తం అంతా కలిపితే 7,500 దాటుతున్నది. మా